Good morning friends, welcome to YT Brahma Academy channel. మన ఛానల్లో పోస్ట్ చేసే డైలీ కరెంట్ అఫైర్స్ వీడియోస్ మీకు హెల్ప్ఫుల్ అవుతున్నాయని అనుకుంటున్నాను. మన వీడియోస్ పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఆసియా యోగా ఛాంపియన్షిప్ 2025 ఏ దేశంలో జరగనుంది? Answer India. Asia yoga championship 2025 ఇండియాలో జరగనుంది. ఈ పోటీలు ఢిల్లీలోని ఇందిరాగాంధీ స్టేడియంలో ఈ నెల 29 నుంచి 31 వరకు జరగనున్నాయి. కేంద్ర క్రీడా మంత్రిత్వ శాఖ మరియు యోగాసన్ భారత్ ఆధ్వర్యంలో ఈ క్రీడలు జరగనున్నాయి. యోగా జన్మస్థలం ఇండియాలో ఈ క్రీడలు నిర్వహించడం గర్వంగా ఉందని కేంద్ర క్రీడా శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ తెలిపారు. 2025 సంవత్సరం కల్లా జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఏర్పడి ఎన్ని సంవత్సరాలు పూర్తి అయింది? ఆన్సర్ 175 సంవత్సరాలు. 2025 సంవత్సరం మార్చి 3 నాటికి జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఏర్పడి 175 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ 175వ వ్యవస్థాపకోత్సవ కార్యక్రమాన్ని జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ప్రధాన కార్యాలయం ఉన్న కోల్కతాలో ఘనంగా నిర్వహించారు. జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా 1851వ సంవత్సరంలో మార్చి 4వ తేదీన ఏర్పడింది. దక్షిణార్ధగోళంలోనే అతిపెద్ద హిందూ దేవాలయాన్ని ఈ క్రింది దేశంలో బాప్స్ సంస్థ నిర్మించబోతుంది. ఆన్సర్ దక్షిణాఫ్రికా. దక్షిణాఫ్రికా దేశంలో దక్షిణార్ధగోళంలోనే అతిపెద్ద హిందూ దేవాలయాన్ని బాప్స్ సంస్థ నిర్మించబోతుంది. ఈ బాప్స్ యొక్క పూర్తి అర్థం ఏమిటంటే బోచ సన్యాసి అక్షర్ పురుషోత్తం స్వామినారాయణ్ సంస్థ. 2027 సంవత్సరంలో ఈ ఆలయం ప్రారంభం కానుంది. దీనిని దక్షిణాఫ్రికా రాజధాని జోహన్నెస్బర్గ్లో నిర్మించబోతున్నారు. గాలిలో ఉన్న బర్డ్ ఫ్లూ వైరస్ని 5 నిమిషాలలో కనుగొనడానికి బయోసెన్సర్ను ఈ క్రింది విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు ఇటీవల కనుగొన్నారు. ఆన్సర్ వాషింగ్టన్. వాషింగ్టన్ విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు గాలిలో ఉన్న బర్డ్ ఫ్లూ వైరస్ని 5 నిమిషాలలో కనుగొనడానికి ఒక కొత్త బయోసెన్సర్ని కనుగొన్నారు. భారత సంతతికి చెందిన రాజన్ చక్రవర్తి నేతృత్వంలోని శాస్త్రవేత్తలు ఈ బయోసెన్సర్ని కనుగొన్నారు. ఇది సూక్ష్మజీవి నమూనాను మరియు సూక్ష్మజీవులు ఎంత మోతాదులో ఉన్నాయనే సంఖ్యను కూడా తెలుపుతాయని శాస్త్రవేత్తలు ప్రకటించారు.
దీనిలో ఆప్తమర్స్ అనే క్యాప్చర్ ప్రోబ్స్ ఉండి ఇవి వైరస్ ప్రోటీన్లను అతుక్కొని వాటి ఆచూకీని తెలుపుతాయి. పాఠశాలల్లోని విద్యార్థుల ప్రతిభ వెలికి తీసేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పాఠశాలల్లో ఈ క్రింది కార్యక్రమాన్ని అమలు చేయబోతుంది. Answer active Andhra. పాఠశాలల్లోని విద్యార్థుల ప్రతిభను వెలికితీసేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం యాక్టివ్ ఆంధ్ర అనే కార్యక్రమాన్ని పాఠశాలల్లో అమలు చేయబోతుంది. ఈ యాక్టివ్ ఆంధ్ర కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏమిటంటే, ఆటలు ఆడటం వలన విద్యార్థుల్లో మానసిక వికాసంతో పాటు గెలుపోటములను సమానంగా తీసుకునే స్ఫూర్తి అలవడి ఆత్మవిశ్వాసం పెరుగుతుందని భావన. ఈ కార్యక్రమాన్ని వేసవి సెలవుల వరకు మంగళగిరిలోని నిడుమర్రు పాఠశాలలో ప్రయోగాత్మకంగా అమలు చేయబోతున్నారు. ఆంధ్రప్రదేశ్లోని ఈ క్రింది గ్రామంలో 48 ఏళ్ల తర్వాత గుడారాల పండుగ నిర్వహించనున్నారు. ఆన్సర్ లేమల్లె. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పల్నాడు జిల్లాలోని లేమల్లె గ్రామంలో 48 ఏళ్ల తర్వాత గుడారాల పండుగ నిర్వహించనున్నారు. ఈ ఉత్సవాలు మార్చి 6వ తేదీ నుంచి మార్చి 9వ తేదీ వరకు జరుగుతాయని హోసన్నా మినిస్ట్రీస్ అధ్యక్షుడు పాస్టర్ అబ్రహం తెలిపారు. ఈ లేమల్లె గ్రామంలో తొలిసారిగా 1977వ సంవత్సరంలో గుడారాల పండుగను నిర్వహించారు. ఇటీవల దేశంలో కొత్త విశ్వవిద్యాలయాల ఏర్పాటుపై నీతి ఆయోగ్ విడుదల చేసిన నివేదిక ప్రకారం దేశంలో ఒక్క యూనివర్సిటీ కూడా లేని జిల్లాలు ఎన్ని ఉన్నాయి? ఆన్సర్ 380. దేశంలో కొత్త విశ్వవిద్యాలయాల ఏర్పాటుపై నీతి ఆయోగ్ విడుదల చేసిన నివేదిక ప్రకారం దేశంలో ఒక్క యూనివర్సిటీ కూడా లేని జిల్లాలు 380 వరకు ఉన్నాయి. ఒక్క యూనివర్సిటీ కూడా లేని జిల్లాలు అధికంగా ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ రాష్ట్రాలలో ఉన్నాయి. అన్ని రకాల యూనివర్సిటీలు కలిపి గుజరాత్ రాష్ట్రం అధికంగా 100 యూనివర్సిటీలతో ప్రథమ స్థానంలో ఉంది. ఇక ఏపీ 44 యూనివర్సిటీలతో 10వ స్థానంలోను, తెలంగాణ రాష్ట్రం 37 యూనివర్సిటీలతో 13వ స్థానంలో ఉంది. ప్రపంచంలో అతిపెద్ద మంచు ఫలకంగా పేరు పొందిన ఈ క్రింది మంచు ఫలకం దాదాపు 40 ఏళ్ల తర్వాత నీటిలో కదలకుండా ఆగిపోయింది. Answer A23A. ప్రపంచంలో అతిపెద్ద మంచు ఫలకంగా పేరు పొందిన A23A దాదాపు 40 ఏళ్ల తర్వాత నీటిలో కదలకుండా అంటార్కిటికా ఖండంలోని బ్రిటన్ ఆధీనంలోని సౌత్ జార్జియా మారుమూల ద్వీప జలాల వద్ద ఆగిపోయింది.
ఈ A23A 1986లో అంటార్కిటిక్ తీరరేఖ వెంట ఫిల్ప్నర్ ఐస్పెల్ నుంచి భారీ స్థాయిలో మంచుగా విడిపోయి A23Aగా ఏర్పడింది. దీని విస్తీర్ణం దాదాపు 4000 చదరపు కిలోమీటర్లు. అంటే ఇది గ్రేటర్ లండన్ సిటీ కంటే కూడా పెద్దది. ఇటీవల ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించిన వంతారా వన్యప్రాణి సంరక్షణ కేంద్రం ఏ రాష్ట్రంలో ఉంది? ఆన్సర్ గుజరాత్. ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించిన వంతారా వన్యప్రాణి సంరక్షణ కేంద్రం మరియు పునరావాస కేంద్రం గుజరాత్ రాష్ట్రంలోని జామ్నగర్ ప్రాంతంలో ఉంది. దీనిని రిలయన్స్ ఇండస్ట్రీస్ మరియు రిలయన్స్ ఫౌండేషన్ సంయుక్తంగా ఏర్పాటు చేశాయి. దీని ఉద్దేశం ఏమిటంటే అంతరించిపోతున్న జంతువులను సంరక్షించడం, గాయపడిన మరియు ప్రమాదంలో చిక్కుకున్న వన్యప్రాణులను కాపాడి చికిత్స చేసి సంరక్షించి వాటికి పునరావాసం కల్పించడం. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద కృత్రిమ అడవి. వివిధత కా అమృత్ మహోత్సవ్ ఎన్నవ ఎడిషన్ని ఇటీవల రాష్ట్రపతి ప్రారంభించారు? ఆన్సర్ రెండవ ఎడిషన్. ఇటీవల రాష్ట్రపతి ద్రౌపది ముర్ము న్యూఢిల్లీలో వివిధత కా అమృత్ మహోత్సవ్ కార్యక్రమం యొక్క రెండవ ఎడిషన్ని ప్రారంభించారు. ఈ రెండవ ఎడిషన్లో దక్షిణ భారతదేశ రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, కేరళ, తమిళనాడు, తెలంగాణ మరియు కేంద్రపాలిత ప్రాంతాలైన లక్షద్వీప్, పుదుచ్చేరి ప్రాంతాల యొక్క కళలను, సంస్కృతిని ప్రజలు అవగాహన చేసుకునేందుకు ప్రదర్శించారు. ఈ వివిధత కా అమృత్ మహోత్సవ్ కార్యక్రమాన్ని దేశ సుసంపన్న వైవిధ్యాన్ని వేడుక చేసుకునేందుకు రాష్ట్రపతి భవన్లో నిర్వహిస్తూ ఉంటారు. భారత న్యాయశాఖ కార్యదర్శిగా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ అంజు రాఠీ రాణా. అంజు రాఠీ రాణా భారత న్యాయశాఖ కార్యదర్శిగా ఇటీవల నియమితులయ్యారు. అంజు నియామకంతో ఈ పదవి చేపట్టిన తొలి మహిళగా ఈమె రికార్డు సాధించారు. ఇంతకుముందు ఈమె భారత న్యాయ సేవల అధికారిగా విధులు నిర్వర్తించేవారు. ఈమె కన్నా ముందు ఈ న్యాయశాఖ కార్యదర్శి పదవిలో నితిన్ చంద్ర ఉండేవారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి కరెంట్ అఫైర్స్ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.